హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగులందరికీ ఒక అదిరిపోయే గుడ్ న్యూస్! రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్లోనే మన జిల్లా కోర్టుల్లో ఏకంగా ఎనిమిది వందల యాభై తొమ్మిది ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఒక మెగా నోటిఫికేషన్ వచ్చేసింది. ఈ గోల్డెన్ ఆపర్చునిటీని అస్సలు మిస్ చేసుకోవద్దు. అవునండి, మీరు చూస్తున్న నంబర్ నిజమే. ఒకటి రెండు కాదు, ఏకంగా ఎనిమిది వందల యాభై తొమ్మిది ప్రభుత్వ ఉద్యోగాలు. ఇది మామూలు నోటిఫికేషన్ కాదు. అన్నింటికన్నా ముఖ్యంగా మీ సొంత జిల్లాలోనే పోస్టింగ్ సంపాదించుకునే ఒక అద్భుతమైన అవకాశమిది. ఈ నోటిఫికేషన్లో అస్సలు హైలైట్ ఏంటో తెలుసా? కేవలం ఏడో తరగతి పాసైన వాళ్లు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే పెద్ద పెద్ద చదువులు లేకపోయినా ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే మీ కలను నిజం చేసుకునే ఛాన్స్ ఇది. మరి ఇంకెందుకు ఆలస్యం? పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదామా? ఏ పోస్టుకి ఎవరు అర్హులు, జీతం ఎంతొస్తుంది, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఇలాంటి మీ ప్రశ్నలన్నింటికీ ఇప్పుడు సమాధానాలు తెలుసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, డీటెయిల్స్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులని ఎలా విభజించారో చూద్దాం. ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలిస్తే దేనికి అప్లై చేయాలో మీకొక క్లారిటీ వస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఈ టేబుల్లో అసలు మ్యాటర్ ఉంది. ఆఫీస్ సబార్డినేట్ అంటే అటెండర్ పోస్టులు ఏకంగా త్రీ హండ్రెడ్ నైన్టీన్ ఉన్నాయి. అన్నింటికన్నా ఎక్కువ పోస్టులు ఇవే. ఆ తర్వాత జూనియర్ అసిస్టెంట్ one fifty nine, process server ninety five, ఇంకా టైపిస్ట్, కాపీయిస్ట్ లాంటి మిగతా పోస్టులు కూడా ఉన్నాయి. సరే, పోస్టుల గురించి చూశాం కదా. ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, అదే ఎలిజిబిలిటీ. అంటే ఈ ఉద్యోగాలకి ఎవరు అప్లై చేయొచ్చో క్లియర్గా తెలుసుకుందాం. మీ క్వాలిఫికేషన్ ఏంటో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక్కడ అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్కి మీరు జస్ట్ సెవెంత్ క్లాస్ పాస్ అయితే చాలు. ఒకవేళ టెన్త్ ఫెయిల్ అయినా పర్లేదు, డిగ్రీ చదివిన వాళ్లు కూడా దీనికి అప్లై చేయొచ్చు. అదే జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కైతే మాత్రం ఖచ్చితంగా ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఇక ఏజ్ విషయానికి వస్తే, జులై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి మీ వయసు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అయితే ఇక్కడొక good news. Yes, S C, S T, B C, E W S అభ్యర్థులకు ఐదేళ్ల ఏజ్ రిలాక్సేషన్ ఉంది. అంటే ముప్పై తొమ్మిదేళ్ల వరకు అప్లై చేయొచ్చు. ఇక దివ్యాంగులకు అయితే పదేళ్ల సడలింపుతో నలభై నాలుగేళ్ల వరకు కూడా అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు అందరూ కొంచెం టెన్షన్ పడే టాపిక్ ఎగ్జామ్. కానీ నేను చెప్తున్నాను కదా, అస్సలు భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే ఎగ్జామ్ ప్యాటర్న్ చాలా సింపుల్గా ఉంది. దాంతోపాటు మీకోసం ఒక సూపర్ గుడ్ న్యూస్ కూడా ఉంది.
ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే ఆన్లైన్లో ఉంటుంది. సిలబస్ కూడా చాలా సింపుల్. రెండే రెండు పార్ట్స్. జనరల్ నాలెడ్జ్ ఫార్టీ మార్క్స్కు, జనరల్ ఇంగ్లీష్ ఫార్టీ మార్క్స్కు, అంతే. ఇంకో మంచి విషయం ఏంటంటే క్వశ్చన్ పేపర్ తెలుగు, ఇంగ్లీష్ రెండు భాషల్లో ఉంటుంది. ఇందాక ఒక సూపర్ గుడ్ న్యూస్ ఉంది అన్నాను కదా, అదైతే ఇదే. ఈ ఎగ్జామ్లో అస్సలు నెగటివ్ మార్కింగ్ లేదు. ఇది మామూలు విషయం కాదు, చాలా చాలా పెద్ద ప్లస్ పాయింట్. అంటే మీరు అన్ని ప్రశ్నలకు ధైర్యంగా ఆన్సర్ చెయ్యొచ్చు. ఒకవేళ తప్పైనా మార్కులు పోవు. ఇంత కష్టపడి చదివి జాబ్ కొడితే మన లైఫ్ ఎలా ఉంటుంది? అదేనండి శాలరీ. ఈ జీత వివరాలు చూస్తే చాలు, మీ ప్రిపరేషన్కి ఇంకా జోషొస్తుంది. ఇది నిజంగా లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం. వావ్! ఈ చార్ట్ చూడండి. ఆఫీస్ సబార్డినేట్ పోస్టుకే స్టార్టింగ్ శాలరీ దాదాపు పంతొమ్మిది వేలుంటుంది. ఇక జూనియర్ అసిస్టెంట్ అయితే జీతం డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు వెళ్తుంది. ప్రభుత్వ ఉద్యోగం, మంచి హోదా, మంచి జీతం, ఇంకేం కావాలి చెప్పండి? ఇవన్నీ విన్నాక అప్లై చేయాలని ఫిక్స్ అయ్యారు కదా. మరి ఎలా అప్లై చేయాలో, ముఖ్యంగా లాస్ట్ డేట్ ఎప్పుడో క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. టైం చాలా తక్కువ ఉంది. ఈ డేట్స్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వెంటనే మీ ఫోన్లో రిమైండర్ పెట్టుకోండి. అప్లికేషన్లు జనవరి ట్వంటీ ఫోర్త్న మొదలయ్యాయి, కానీ చివరి తేదీ ఫిబ్రవరి థర్టీన్త్ ట్వంటీ ట్వంటీ సిక్స్ మాత్రమే. సమయం చాలా తక్కువ ఉంది. మార్చ్లో హాల్ టికెట్స్, ఏప్రిల్లో పరీక్ష ఉండే అవకాశముంది. అప్లై చేయడం కూడా చాలా ఈజీ అండి. ముందుగా అఫీషియల్ వెబ్సైట్ T S H C dot gov dot ఇన్కి వెళ్ళండి. మీ సర్టిఫికెట్లు, ఫోటో అన్నీ రెడీగా పెట్టుకోండి. ఒకవేళ మీకు ఆన్లైన్లో చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తే ఏం పర్లేదు, దగ్గర్లో ఉన్న మీ సేవా కానీ సిఎస్సి సెంటర్కి కానీ వెళ్తే వాళ్లే చేసి పెడతారు. కానీ ఒక్క విషయం, అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు తప్పులు చేయకండి, ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ ఉండదు. చూశారు కదా, ఎంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? టైం వేస్ట్ చేయకుండా వెంటనే యాక్షన్లోకి దిగాలి. అస్సలు లేట్ చేయొద్దు. ఈ వీడియో చూడటం అవ్వగానే వెంటనే T S H C dot gov dot in website open చేసి అప్లై చేయడం మొదలుపెట్టండి. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేస్తే సర్వర్ బిజీ అయ్యే ఛాన్స్ ఉంటుంది, తెలుసు కదా? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సిలబస్ గురించి కావచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ గురించి కావచ్చు, ఏ డౌట్ ఉన్నా సరే మొహమాట పడకుండా కింద కమెంట్స్లో అడిగేయండి. ప్రతి కమెంట్కు నేను రిప్లై ఇస్తాను. రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన CITIZEN CSC ACADEMY ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ ఐకాన్ని కూడా కొట్టేయండి. All the very best.